హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చేపల పులుసు చేయాలంటే మనం పెద్ద హైరాణ పడిపోతూ ఉంటాం కదా. బట్ ఈ విధంగా చేస్తే ఎలాంటి చేపల పులుసు అయినా సరే మంచి టేస్ట్ వస్తుంది అండ్ సింపుల్గా చేసేయచ్చు. అండ్ ఇది వచ్చి ట్రెడిషనల్ వే కూడా. సో మన వీడియో ఈరోజు వచ్చి చేపల పులుసు ఏ విధంగా చేయాలో, నేను వచ్చి ఇక్కడ చేప బుర్ర ఉంటుంది కదా, సో చేప బుర్రలతో అయితే పులుసు చేసి చూపిస్తున్నాను. చేప ముక్కలు కూడా రెండు వేసాను మీకు చూపించడం కోసం. చేప ముక్కల్ని యాక్చువల్గా ఫ్రై చేసేసాను. ఇక్కడ బుర్రలతో పులుసు పెట్టుకుంటే ముక్కలతో కన్నా చాలా మంచి టేస్ట్ వస్తుందండి. సో మనం ఇప్పుడు చేప బుర్రలతో పులుసు ఏ విధంగా చేయాలో చూసే ముందు వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూస్తున్నారు కదా, చేప బుర్రలు ఇవి నీట్గా క్లీన్ చేసేసుకొని ఎక్స్ట్రా పార్ట్ అంతా క్లియర్ చేసుకొని మనకు కావాల్సింది నీట్గా ఇలా చేసుకొని, ఇవి మేమే పట్టి తెచ్చుకున్నాం అనమాట ఈ ఫిష్ వచ్చి. సో మేమే కట్ చేసుకొని క్లీన్ చేసుకున్నాము. ఇంకా దీనికి కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో. సో ఇది వచ్చి టమాటో ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి సగం తీసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టాను అనమాట. సో చింతపండు నానబెట్టుకోవాలి. ఇంక ఇందులోకి మనకి ఎక్స్ట్రాగా కావాల్సింది ఉప్పు, కారం, అలాగే కొత్తిమీర. నేను మీకు చూపించలేనివి చెప్తున్నాను, అండ్ ఆయిల్. ఇంకా ఇక్కడ వచ్చి స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పుగా ఉన్న కళాయి తీసుకోవాలి. తీసుకొని కొంచెం చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట. ఆయిల్ తక్కువ ఉంటే అంత టేస్ట్ రాదు. సో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీకు సరిపడినంత వేసుకోండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేస్తున్నాను. సో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుంది, మనకి హెల్త్కి కూడా మంచిది కదా. సో ఇంట్లో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా నేను ప్రిపేర్ చేసి అయితే వేస్తూ ఉంటాను ఇది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత అలాగే టమాటో ఉల్లిపాయ మనం మిక్సీ జార్లో రుబ్బుకున్నాం కదా, సో ఆ పేస్ట్ వేసేసుకోవాలి. ఇది వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోకపోతే ఏమవుతుందంటే కొంచెం కొంచెం స్వీట్నెస్ స్వీట్నెస్ వచ్చేస్తుంది అనమాట. ఉల్లిపాయలు కదా, సో స్వీట్నెస్ వచ్చేస్తుంది. చికెన్ అయినా ఇదైనా కూడా అంతే. సో ఇలా ఆయిల్ పైకి తేలి టమాటో ఉల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నెక్స్ట్ మనం వేయాల్సింది చేప ముక్కలు అనమాట. ఎందుకు నేను ఇప్పుడే వేసేస్తున్నానంటే నార్మల్గా చేప ముక్కలు మెత్తగా ఉన్నవైతే మనం జ్యూస్ వేసేసిన తర్వాత మరిగిన తర్వాత వేయాలి. బట్ ఇక్కడ బుర్రలు కదా వేస్తున్నాం, కొంచెం బుర్ర అనేది చేప బుర్ర గట్టిగా ఉంటుంది. సో అందువల్ల మనకి ఇప్పుడు వేసేసినా ఏం కాదు అండ్ తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు వేసి వేసేయడం వల్ల కొంచెం తొందరగా మనకి ఉడికిపోతుంది చేప బుర్ర అనేది. సాల్ట్ వేసేసి ఇలాగా కారం కూడా వేసేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలిపేసి మూత పెట్టేసి సిమ్ని లో ఫ్లేమ్లో కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచితే ఏమవుతుందంటే ఈ హీట్కి కొంచెం తొందరగా ముక్క అనేది ఉడుకుతుందనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్లో రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకుంటే ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఇప్పుడు ఇందులోకి చింతపండు నానబెట్టుకున్నాం కదా, సో ఆ రసాన్ని పులుపుకు తగ్గట్టుగా వేసుకోండి. పులుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది చేపల పులుసులో. చేప మునిగేంత వరకు పులుపు చూసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలి ముక్క బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ముక్క ఉడికిందో లేదో ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని చూడండి. గరిటతో ముక్క మెత్తగా ఉడికి ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలితే మనకి కంప్లీట్గా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి మనం స్పైసెస్ వేసుకుందాం. ధనియా పౌడర్ చూపించాను కదా, సో ధనియా పౌడర్ వేయాలి. ఇది వచ్చి కొంచెం బిర్యానీ పౌడర్ వేస్తున్నాను నేను, చాలా బాగుంటుందండి బిర్యానీ పౌడర్. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే చికెన్లోకైనా చేపల పులుసులోకైనా కూడా, లేదు అంటే గరం మసాలా పౌడర్ వేసేయండి. బట్ ఇది వేస్తే నిజంగా చాలా టేస్ట్ వస్తుంది. సో ఇంకంతే, మనకి ఫైనల్గా కొత్తిమీర వేస్తే చేపల పులుసు టేస్ట్ మరింత పెరిగిపోతుంది అనమాట. సో కొత్తిమీర వేసి చివరిలో స్టవ్ ఆఫ్ చేసి దించేయండి. ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోండి. సో ఇంకంతేనండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న చేపల పులుసుని మనం వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తిన్నా బాగుంటుంది. లేదు అంటే ఒక పూట నిల్వ ఉంచేసి తర్వాత తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది కొంచెం ఒక పూట నిల్వ ఉంటే దీని టేస్ట్ అనేది పెరుగుతుందనమాట. సో అది సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలే మర్చిపోవద్దు. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.